Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
అన్న సుబ్బు వీళ్ళిద్దరు ఉండడం వల్లే మా టీం అంటే ఒక గెటప్ సీను అన్న అండ్ సుధీరు, రామ్ ప్రసాద్ అన్న, వీళ్ళు ఎలా ఒక టీమ్గా ముగ్గురు ఉంటే ఎలా పర్ఫామ్ చేస్తారో మేము ముగ్గురు ఉంటే అలా పర్ఫామ్ చేస్తాం.
ఒక ఫ్లో ఉంటుంది.
ఒక ఫ్లో ఉంటుంది. నాకు అది తెలుసు, మా ఆయనకి ఆ విషయం తెలుసు, సీను అన్న కూడా తెలుసు. కానీ నా టీంలో నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అవాయిడ్ చేస్తూ ఉండేసరికి ఎందుకు వీళ్ళు అవాయిడ్ చేస్తున్నారు, కావాలని అవాయిడ్ చేస్తున్నారని నాకు ఎక్కడో బాధ అనిపించింది. కావాలని అవాయిడ్ చేస్తూ మేము చేయగలిగిన దాన్ని వాళ్ళ అవతల వాళ్ళకి నేర్పించాలి, నెల్లూరు యాస నేర్పించాలి, వాళ్ళకి మనం ఇచ్చిన స్కిట్ నచ్చుకుంది బాగాలేదని వేస్తున్నారు, వెళ్ళిపోమంటున్నారు. నాకెక్కడో రాజకీయం జరుగుతున్న భావన కలిగింది.
సో అక్కడితో అంతా క్లోజ్. ఎంత ఇచ్చారు జబర్దస్త్లో మీకు పేమెంట్?
ఫర్ ఎపిసోడు 50,000 40,000 అండి.
మొత్తం మీ టీం మొత్తానికి కలిపి?
మొత్తానికి కలిపి. రైటర్ కూడా మేము ఎంచుకోవాలి. రైటర్ అమౌంట్ మందే ఉంటుంది. తర్వాత రైటర్కి 10,000 తీసుకుంటారండి ఒక రైటర్.
ఓకే, వాళ్ళు ఇస్తారా రైటర్?
లేదు, మనం ఇచ్చుకోవాలి. రైటర్కి మనం ఇచ్చిన తర్వాత సుబ్బు గారికి నాకు ఇంకా కో యాక్టర్ నడుస్తారు.
అవును.
వాళ్ళకి నరేష్ కాకుండా మిగతా కో యాక్టర్స్ ఉంటారు, వాళ్ళకి కూడా మనం ఇచ్చుకోవాలి. ముగ్గురు నలుగురు ఉంటారు.
ఎంత మిగిలేదు?
ఎంత చాలా తక్కువ మిగిలేదండి, 5,000 6,000 అట్లా మిగిలేదు.
అన్నీ పోంగా.
అందుకనే వద్దనుకునేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థికంగా కూడా అది సపోర్ట్ అవ్వట్లేదు, పైగా వాళ్ళకేదో మనం నచ్చట్లేదు, పైగా అంటే రాను రాను ఎందుకో వాళ్ళ రిసీవ్మెంట్ మారిపోతూ వస్తుంది. ఫస్ట్ బాగానే రిసీవ్ చేసుకున్నారు, బాగా మాట్లాడారు, తర్వాత మాతో మాట్లాడడం తగ్గిపోయింది, ఏదో బాగాలేదు అనడం ఎక్కువైపోయింది. ఎందుకో మనం వీళ్ళకే నచ్చట్లేదు అని చెప్పి మేమే బయటకు వచ్చేసి మేమే చేయలేకపోతున్నాం సార్ అని చెప్పేసి తర్వాత పిలిచారు నన్ను.
మళ్ళీ మిమ్మల్ని పిలిచారు?
పిలిచారు.
తెలుసు నాకు ఆ విషయం.
పిలిచారు. ఏం మా ప్రాబ్లం ఏంటి అని అడిగారు. బట్ నేను ఏది ఈరోజు ఇంటర్వ్యూలు కాబట్టి చెప్తున్నాను.
మీ వరకు పిలిచారు కదా?
పిలిచారు. నేను నన్ను నా వరకు పిలిచినప్పుడు నేను మా సుబ్బు గారికి కూడా ఇస్తే వస్తాను. అది నా వరకు పిలిచారు.
తెలుసు అది.
రాకేష్ చిన్నపిల్లల్ని పెట్టుకొని చేస్తుంటారు కదా, అతను ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మేడం ఇట్లా కమిటీ కుర్రాళ్ళ సినిమా నడుస్తుంది, అమలాపురంలో ఉన్న షూటింగ్ నడుస్తుంది, రాకేష్ అన్న ఫోన్ చేశారు. ఫోన్ చేసి నీరజ గారు మీరు మన టీంలో ఆల్రెడీ ప్రపోజల్ పెట్టారంట, మీరు టీం వదిలేశారు కదా, నాతో మీతో కలిపి చేసుకోమన్నారు, మన ఇద్దరం కలిపి చేద్దాం, లేకపోతే మీరు నా టీంలోకి వచ్చినా పర్లేదంటే, అన్న మా సుబ్బు గారు కూడా ఉన్నారు, ఆయన మంచి యాక్టర్, నాకన్నా మంచి యాక్టర్, ఆయన కూడా ఏదైనా అవకాశం ఇస్తే తప్పకుండా వస్తాను, లేదంటే మీతో పాటు ఇంకో చిన్న అవకాశం ఎప్పుడే ఫర్దర్గా ఒక స్కిట్లో అయినా పెట్టగలిగితే దానికి వాళ్ళు ఓకే చెప్పాల. సర్లే నేను మా ఆయనకి ఫోన్ చేయడం అంటే నాకు ఎక్కడో ఒక మంచి ఆర్టిస్ట్ని మనమే అంటే ఇంట్లో ఉన్న మంచి యాక్టర్, ఆయన చాలా మంచి యాక్టర్, మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్, ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళు కానీ ఉంటే నేను ఎక్కడికి తీసుకెళ్ళినా వాళ్ళకి నెక్స్ట్ డే వీళ్ళకి వాళ్ళు సుబ్బుతో చెప్పరండి. నాకు ఎందుకు అర్థమయ్యేది కాదు. అంటే కొన్ని కొన్ని వాళ్ళకి ఈయన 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 నచ్చడు అనేది నాకు అర్థమయ్యేది తర్వాత. ఈయన ఎందుకు నచ్చడు పాపం, అంత మంచి ఆర్టిస్ట్, ఆయన ఎవరితో కూడా సరిగా మాట్లాడడు, వాళ్ళతో మింగిలైపోయి ఆ పిచ్చి వ్యవహారాలు కూడా లేవు, ఏం లేవు, తన పని ఏదో తను చేసుకుని వచ్చేస్తాడు. కానీ ఎందుకో వాళ్ళు దూరం పెడుతూ ఉంటే నేను సర్లే ఈ జబర్దస్త్ ప్లాట్ఫామే మనకు వదిలేరు నాయన అనుకున్నాను, నేను వదిలేశాను.
<chuckles> ఈ జబర్దస్త్
మళ్ళీ వాళ్ళు అజయ్ జబర్దస్త్ టీము మల్లెమాల వాళ్ళు శ్రీదేవి డ్రామా కంపెనీకి చాలాసార్లు నన్ను గెస్ట్గా పిలిచారు.
హ్మ్.
గెస్ట్గా వెళ్ళి చేసుకొని వస్తున్నాం, వెళ్ళి వచ్చేస్తున్నాం అని గమనించాను.
అండ్ సినిమాల విషయానికొస్తే ఒక స్టార్ హీరోని రే అని పిలిచి మళ్ళీ సారీ చెప్పారట.
స్టార్ హీరోనే సిద్ధు సార్ అండి.
ఆ! <laughs>
అందులో ఉందా ఓడు, నేను రేన్ పిలవడం కాదు, అందులో ఇంకెప్పుడు చేసుకుంటావురా ఆ డైలాగ్ ఉంది కదా, నాకు అది చెప్పడానికి నాకు టెన్షన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన హీరో గారండి, ఆ ఓడు ఎలారంటే కథలో ఉంది కదమ్మా అన్నాడు.
హీరోనే అన్నారు. ఏదో ఒకసారి డైలాగ్ చెప్పండి.
ఒరే ఇంకెప్పుడు చేసుకుంటావురా పెళ్ళా అంటాను కదా, అదే అన్నప్పుడు ఆ డైలాగ్ రాసే సార్ రావద్దు సార్, రే ఎందుకు రాశారు, ఇంకెప్పుడు చేసుకుంటావు పెళ్ళి అని అంటాను సార్.
<chuckles>
అంటే అప్పుడు బాగా వస్తుందా, ఫ్యామిలీలో చిన్నమ్మ పిన్నీలు ఇలాగే కదా మాట్లాడతారని సిద్ధు సార్ అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు సిద్ధు సార్ డీజే టిల్లులు ఆ డైలాగ్ చెప్పేటప్పుడు సార్ ముందు చెప్పిస్తారండి, ఒకసారి అనుకుందామని అంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ సీన్ ఒకసారి ఆయన రిహార్సల్ చేసినప్పుడు అది చెప్పేటప్పుడు నేను డైరెక్టర్ సార్ చూసి మళ్ళీ సార్ మల్లికార్జున సార్, ఆ సార్ సార్ చూసి సార్ రయన్ రాశారు సార్ నాకు భయం వేస్తుంది అని అంటే పర్లే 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 అంటున్నారు. సిద్ధు సార్ సార్ ఇంకెప్పుడు చేసుకుంటారా పెళ్ళని అని ఇట్లా చేయబెట్టి అనేసి సారీ సార్ అంటే పర్లేదమ్మా అది కథలో ఉంది కదా అంటున్నారు.
హ్మ్.
నాకు సినిమాల అవకాశాలు వస్తున్నాయి, వీళ్ళతో ఎలా నడుచుకోవాలో తెలియదు, ఎట్లా నడుచుకుంటే ఏ గొడవలు వస్తాయి అని ఒక టెన్షను.
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళతో వచ్చింది, ఎత్తుకోవడం పెద్ద హీరోతో వచ్చింది.
అవును.
ఆయన మంచి హీరో, అప్పటికి ఆయన రైటింగ్ ఓ రేంజ్లో వెళ్తుంది సినిమా వెళ్ళేటప్పుడు. డీజే టిల్లు తర్వాత ఆయన మంచి చాలా పెద్ద హీరో అయ్యారు.
అవునవును.
అప్పటికి చెప్పారన్నమాట ఆయన పడ్డ స్ట్రగుల్ ఇదంతా వినున్నా నేను ముందు రోజు ఆయన ఇంటర్వ్యూలు కొన్ని చూశాను, అదంతా చూసి చాలా గొప్ప మంచి యాక్టర్తో చేయబోతున్నాం మనం అని ఆ గుడ్ ఫీల్తో వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
ఆ గుడ్ ఫీల్ ఇది ఒకటి రే ఒకటి రాసి పెట్టారు.
హ్మ్.
ఈ అమ్మాయి వీళ్ళు ఇప్పుడే రాశారా ఈ రేనే అనుకునే చిన్నమ్మ నేను.
హ్మ్.
ఏంటి చిన్నమ్మ పతంగల రాజా ఏం చేస్తున్నాడు అని అంటే బాగానే ఉన్నాడు, అరే నీకు సంబంధం అది 2 సార్లు 3 సార్లు వస్తాయి ఆ రేలు, ఇన్ని రేలు ఎందుకు సార్ ఏడా అని నేనంటే ఆయన పర్లేదు.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
ఆ సిద్ధు సార్ రాసినవే ఆ స్క్రిప్ట్లు అంతా.
అంటే సెట్స్‌లో ఒక మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ అంటే ఏం చెప్తారు సిద్ధుతో?
సిద్ధు సార్తోనా ఆ రిహార్సల్ టైంలోనేనండి.
హ్మ్.
రిహార్సల్ జరిగేటప్పుడే అంటే నేను రేన్ సారీ సార్ అని అంటే పర్లేదు పర్లేదమ్మా అంటే ఆయన తీసుకునే విధానం నాకు మర్చిపోలేని విధానం ఏంటంటే ఆయన సరౌండింగ్స్ని చాలా హెల్తీగా మారుస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక ప్రతి దాని మీద అంటే ఎవడి ఫేస్లో స్మైల్ లేదనుకో వెంటనే స్మైల్ వచ్చేటట్టు చేసేస్తాడు ఆయన. ఆయన ఒక స్మైల్ బాంబులా చేసేస్తాడు అనమాట. ఏ ఏంట్రా సంగతే అని ఈయన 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 డైలాగ్ వేయంగానే అవతల నవ్వేస్తాడు. ఏం లేదు సార్ అంటే ఆయన హెల్తీగా చేసుకుంటాడు షూట్.
ఓకే.
ఆయన ఉన్న అట్మాస్ఫియర్ని చాలా హెల్తీగా మార్చి ఆయన కాసేపు నవ్వించేసి వాళ్ళ మీద వీళ్ళ మీద కౌంటర్లు వేసేసి నవ్వించేసి ఆ తర్వాత అది కూడా హెల్తీగా ఉంటాయి ఆ కౌంటర్లు కూడా, మనసు నొచ్చే విధంగా ఎక్కడా మాట్లాడరు.
ఓకే.
అంటే నేను భగవంతుడి దయవల్ల నేను ట్రావెల్ చేసిన ప్రజెంట్ ఈ సినిమాలన్నీ కూడా చాలా మంచి అనుభవాలు వస్తున్నాయి నాకు. అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి.
విశ్వక్సేన్ గారితో కూడా చేసినట్టున్నారు.
విశ్వక్సేన గారు కాదు, ఆయన కూడా బాగా చాలా బాగా మాట్లాడతారు. ఆయన కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, బాగా అందరితో మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ జనరేషన్ హీరోలంతా అంటే కో యాక్టర్స్ పక్కన క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరినీ కలుపుకొని మాట్లాడుతున్నారండి. ఒకప్పుడు నేను లేను కాబట్టి నాకు తెలియదు. ఒకప్పుడు మిగతా కో యాక్టర్స్ ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళతో బిడియం ఉండేది, మాట్లాడడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఏమో కానీ ప్రజెంట్ ఉన్న జనరేషన్ హీరోలంతా క్యారెక్టర్ ఆర్టిస్టులతో చాలా బాగా మాట్లాడతారు, ఎంకరేజ్ చేస్తారు. మనం ఏదైనా తప్పు చెప్పినా తప్పు చేసినా ఆహా అలా కాదమ్మా ఇంకొకసారి తీసుకుందామా ఇలా మాట్లాడతారు తప్పితే ఎక్కడ ఈమె వల్ల ఇబ్బంది జరుగుతుందనో లేకపోతే ఏమైనా సీన్ పాడైపోతుంది ఇలాంటి ఇంటెన్షన్తో ఎవరు లేరు.
సూపర్.
అది నాకు అది మంచిగా అనిపించింది నాకు.
నెక్స్ట్ క్వెషన్ ఇది ఆల్రెడీ మిమ్మల్ని ఒక ఇంటర్వ్యూలో అడిగారు. మీరు సమాధానం చెప్పారు.
సరే
నేను ఎక్స్‌టెండెడ్‌గా మళ్ళీ అడుగుతున్నాను.
సరే.
కమిటీ కుర్రాళ్ళ సినిమా చాలా పెద్ద హిట్. అంటే ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా అటు తిరిగి చూసింది. ఎవరి 11 మంది, ఎవరి ఆర్టిస్టులు అని చెప్పేసి.
అవును అవును, మంచి కథ.
మీదొచ్చేసి చాలా మంచి రోలు, ఎమోషనల్ రోలు. ఆ సినిమా సక్సెస్ తర్వాత చిరంజీవి గారు అందరిని పిలిచారు. అందరూ వెళ్ళి చిరంజీవి గారిని కలిసి ఆయనతో ఫోటో దిగి ఒక మంచి మెమరీ. యాక్చువల్‌గా ఆ రోజు మీరు కూడా వెళ్ళాలి.
నాకెవరు నన్ను పిలవలేదండి, నన్ను ఎవరు పిలవలేదు.
హ్మ్.
యాక్చువల్లీ మా ప్రసాద్ బెహరా ఏమన్నాడు, చిరంజీవి సార్ దగ్గరికి పోతున్నారని నాకెవరో చెప్పలేదు.
హ్మ్.
ఇట్లా నన్ను పిలిచుంటే నేను చిరంజీవి సార్ దగ్గరికి ఎవరు పోకుండా ఉంటారండి.
హ్మ్.
మా ముందు వెలిగిన ఒక పెద్ద హీరో అతను, తన ఇండస్ట్రీని ఓ రేంజ్లో నిలబెట్టిన వ్యక్తి. ఆయన అంటే నాకు చాలా అభిమానం, మా గురువు గారు.
హ్మ్.
ఆయన దగ్గరికి పోకుండా ఎవరు ఉంటారు. బట్ నాకు ఇదేమంటే ఈవెంట్ ఉంటుంది కదా, సాంగ్ లాంచ్ ఈవెంట్లు, ఆ ఈవెంట్లకు పిలిస్తే నాకు భయం అని చెప్పాను మా ప్రసాద్ బెహరాతో.
అవును. హ్మ్.
అరే ఈవెంట్లకు రావాలంటే నాకు ఏదో సిగ్గుగా ఉంటాను రా, నేను అక్కడ రావచ్చు కదనే, ఎన్నిసార్లు ఎప్పుడు ఇంట్లో ఎందుకుంటావు, ఇట్లా ఈవెంట్లో కనపడాలంటే బాబోయ్ పెద్ద పెద్దోళ్ళు వస్తారు, ఆ ఈవెంట్లో నాకు ఏదో టెన్షన్ ఉంటుందిరా, ఏం మాట్లాడాలో అర్థం కాదు, నువ్వేం మాట్లాడబోదు వచ్చి కూర్చోడాలని. బట్ నేను పోలేదు. ఒకసారి మాత్రం ఈ సినిమా అయిపోయిన తర్వాత నాగబాబు గారు ఈ అవార్డ్స్ లాగా ఇచ్చారన్నమాట. సినిమా కమిటీ కుర్రాళ్ళ సినిమా అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళాను. కానీ ఈ వీళ్ళందరూ హీరోలంతా పోయి లాంచ్ ఈవెంట్స్ జరిగేటప్పుడు నేను పోలేదు.
మన అవార్డ్స్ మన ప్రసాద్ ల్యాబ్ లో జరిగింది.
అప్పుడు వెళ్ళాను మళ్ళీ.
అప్పుడు వెళ్ళారు. కలవాలనుందా చిరంజీవి గారిని?
అయ్యి ఎందుకుండదండి, ఈ క్షణమైనా ఉంటుంది.
ఒక్కసారి మన నెల్లూరు యాసలో చిరంజీవి గారిని కలవాలని ఉందని ఒక్కసారి చెప్తారా?
అయ్యా తప్పకుండా సార్, మిమ్మల్ని ఓపాలి ఒక్కసారి ఒక్కసారి వచ్చి ఒక్క ఫోటో తీసుకుంటారు సార్. ఉంటుందండి. అంటే మీకు ఒక విషయం చెప్పాలి. చిరంజీవి సార్ది డాడీ అనే ఒక సినిమా వచ్చింది.
అవును అవును.
అప్పటికి నేను చాలా చిన్నపిల్లని. మా నాన్నమ్మ గారిని తీసుకొని, మా నాన్నగారు చనిపోయి ఉన్నారు. డాడీ అనే ఒక సినిమా వచ్చింది. మేము తాళ్లపూడి నుంచి ముత్తుకూరులో సినిమా థియేటర్స్ ఆడేవి. వాణి హాలు ఇలా థియేటర్స్ ఉండేవి.
అవును.
ఆ థియేటర్కి ఈ సినిమా చూడడానికి తాళ్లపూడి నుంచి ముత్తుకూరు వరకు నడిచి వెళ్ళామండి మేము.